Kamareddy జిల్లా గర్గుల గ్రామంలోని ఎల్లమ్మ గుడిలో చోరీ జరిగింది. దుండగులు ఆలయ తాళాల్ని పగలగొట్టి అమ్మవారి నగలతో పాటు హుండీలోని డబ్బుల్ని చోరీ చేశారు. పోలీసులు గుడిని పరిశీలించి ఘటనపై ఆరా తీశారు. సీసీటీవీ కెమెరాల ఆధారంగా నిందితుల్ని పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు.
గరుగుల ఎల్లమ్మ గుడి దగ్గర పొద్దున్న దాకా కూర్చుంటాను. నా కొడుకు పట్టుకున్నాడు. ఏ రెండు పుస్తెలు, మట్టెలు, ఒక ముక్కుపోగు, ఓ రెండు తులాల మాలు పోయింది. మళ్ళీ గడ్డపారతోటి కూడా దొంగలిసుడు జరిగింది. అవన్నీ చూసి ఒక రెండు తులాల మాలు పోయింది. ముక్కుపోగు గల్లలు ఉండే గల్ల పగలగొట్టిండ్రు. డింగాని డింగానే చేసిపోయిండ్రు. మేము ఇక్కడ అంటే ఇక్కడ మావురం ఎల్లమ్మ కాడికి అని పోయినాము. వీళ్ళు ఇట్లా చేసిండ్రు ఆదివారం రాత్రి. ఇక్కడ ఉండేది నా కొడుకు పట్టుకున్నాడు, కానీ నేను చేస్తాను సేవ. పొద్దున్న దాకా నా కోడలు వస్తుంది ఆరింటి నుంచి, పొద్దుగాల ఆరు గంటల నుంచి మళ్ళా ఆరు గంటలు ఐదున్నర టైం దాకా కూర్చుంటాను ఇక్కడనే. ఇట్లా జరిగింది. ముక్కుపోగు, రెండు పుస్తెలు, మట్టెలు, ఆ గల్లల్ని వేసిండ్రు. గల్ల మొత్తం తీసేసారు. ఉంటాయి సార్, ఉండయా డబ్బులు చుట్టూ ఉంటాయి అన్న గల్లలు. ఎంత అంటే పదిహేను వందలు ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. ఎంతైనా తీసేస్తారు. మరి ముక్కుపోగే ఇయ్యాల రేపు ఆదివారం, నిన్న ఆదివారం ఉంది కదా మొన్న అని, నిన్న ఆదివారం అని ఆ ముక్కుపోగే అందులో వేసి పెట్టినాం అన్నట్టు.